Global Book of Excellence England తరపున సర్టిఫికేషన్ ఆఫ్ ఎక్సలెన్స్ మరొక అవార్డ్ ఆయన సొంతం చేసుకోబోతున్నారు. రెస్పెక్టెడ్ పీపుల్ని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
అన్న అన్న జరగండి కొద్దిలా, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి. ఫస్ట్ వెయిట్, ఓకే ఓకే, అది తీసుకో ఇమ్మీడియట్లీ. ఎవరైనా తీసుకో, అదే తీసుకొస్తా తీసుకొస్తా తీసుకో.
ఉన్నాయా సార్ మేబీ?
ఓకే, పక్క బరువు ఎక్కువ ఉన్నది.
నాకు పంపించలేదు సార్.
భరత్ చౌదరి గారు వేసే వేసే అది సార్ ఇంకోటి తీసే తీసే అది తీసే. Okay, thank you. Award, okay, thank you. నువ్వు ఉండవా? ఓకే, మంచి గ్యాప్ అన్న. అవార్డు వాళ్ళు
ఓకే ఓకే,
వస్తుంది వస్తుంది సార్. ఏ ఆగురా, ఎవరు రా
ఇవేనా మీ పేర్లు? Manish Kumar and
మీరు రమ్మండి, మీరు రండి సార్. మీరు
yes. So next Global Book of Excellence England award present చేయడానికి మనీష్ కుమార్ గారు అలానే జితేంద్ర మిట్టల్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
ఉన్నది ఉన్నది, లేదు లేదు అన్న, మీ అందరి చేత ఉంటాయి. ప్లీజ్ ఎవరు రాకండి, ఎవరు రాకండి, ప్లీజ్ ఎవరు రాకండి. నేను పిలుస్తా అందరినీ.
అవార్డ్ ప్రెజెంటేషన్ తర్వాత ఇంత గ్రేట్ ఈవెంట్ని మనకి ప్రెజెంట్ చేసినటువంటి గ్రీష్మ గారిని బొకే ప్రెజెంట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
Thank you, thank you. అవన్నీ తీసుకో ప్లీజ్, నువ్వు తీసుకునే స్టేజ్ మీద ఉంటున్నావు, అవన్నీ తీసుకో.
పేరం గ్రూప్ చెప్తాను. సో ఇంత బ్యూటిఫుల్ ఈవెంట్ని అండ్ బ్రహ్మానందం గారిని బర్త్డేని ఆయన సమక్షంలో జరుపుకోవడానికి మనకి ఛాన్స్ కల్పించినటువంటి పేరం గ్రూప్ ఈవెంట్స్ గ్రీష్మ గారిని నెక్స్ట్ బొకే అందజేయవలసిందిగా కోరుతున్నాము.
జరగండి జరగండి జరగండి.
Once again, thank you so much, Peram Groups, for sponsoring this event and for presenting this event.
Thank you, thank you.
ఇప్పుడు అందరికి చూపిస్తాడు సార్, అందరికి చూపిస్తాడు. అది ఇడియన్ సార్.
So up next Peram group event sponsor Greeshma గారు.
అందరు కూర్చోవాలి, అందరు కూర్చోవాలి. ఇప్పుడు ఏపీ డిప్యూటీ సీఎం గారు మాట్లాడతారు.
So up next Peram group event sponsor Greeshma గారు బొకే అందజేయవలసిందిగా కోరుతున్నాము.
డిప్యూటీ స్పీకర్ నూతన్ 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 అందరు కూర్చోవాలి ప్లీజ్. బాగా జరుగుతున్న అందరు కూర్చోవాలి, అందరు కూర్చోవాలి. శ్రీను గారు అందరు కూర్చోవాలి. అన్న ఒక్కసారి జరగండి, అందరు కూర్చోవాలి, జరగండి.
కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
జరుగుతా లైవ్ ఇది. అందరు కూర్చోండి, అందరు. అన్న మీరు వెనక జరగండి, వెనక జరగండి. అందరికి తమ్ముడు, అందరూ తమ్ముడు అన్న అన్న ఒక 2 నిమిషాలు, 2 నిమిషాలు. నారాయణ వెనకకు తీసుకో అందరినీ.
గ్రీష్మ గారు బొకే ప్రెజెంట్ చేస్తూ ఒక పిక్చర్ తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. పేరం గ్రూప్ స్పాన్సర్ గ్రీష్మ గారిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
నీకు నేను ఇప్పిస్తా. అయితే రాజుగారిని కూడా నిలబెట్టి మంచిది ఇప్పిస్తా.
సో ఎస్, నెక్స్ట్ మాట్లాడడానికి
మాట్లాడు.
అయ్యగారులు ఆశీర్వచనం ఇచ్చేంత వరకు ప్రతి ఒక్కరూ వెయిట్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను.
ఎవరు? నన్నా? అరే రే ఇదిగో. అరే వన్ బై రే స్లోగా బాబు అటు ఆపండి.
ప్రతి ఒక్కరూ కూడా ఒకరి తర్వాత ఒకరు రావాల్సిందిగా మనవి చేస్తున్నాను.
కొంచెం చూసుకోరా.
స్టేజ్ మీద అందరు దిగి ఒక్కొక్కరు వస్తారు అందరూ అని చెప్పమ్మా.
స్టేజ్ దగ్గర ఉన్న ప్రతి ఒక్కరూ కూడా
లైన్ గారమ్మా, అందరూ స్టేజ్ మీద దిగి ఒక్కొక్కరు రండి, గురువు గారిని డిస్టర్బ్ చేయకుండా ప్లీజ్, దయచేసి ఒక్కొక్కరు రండి.
కెమెరామ్యాన్స్కి కనిపించే విధంగా ఉండాలండి.
బ్రహ్మానందం గారు మాట్లాడద్దా? మరి అదిగే జరగండి ఒకసారి 2 నిమిషాలు ప్లీజ్ ప్లీజ్, అందరూ మన వాళ్ళే.
ప్రతి ఒక్కరు కూడా స్టేజ్ మీదకి ఒక్కొక్కరుగా రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నామండి. ఇంకా బ్రహ్మానందం గారు మాట్లాడలేదు, సో ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా పేషెన్స్ వహించాలి.
తమ్ముడు జరగండి ఒకసారి అందరూ.
ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి వృషశైలాధిపతి ఏవ దైవతన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః పయనశైలాధిపతేవ దైవతన్నః సశ్రీనివాస ఏవ దైవతన్నః వక్రాబ్జే భాగ్యలక్ష్మీ కరదల కమలే సర్వదా ధానలక్ష్మీ దోద్దండే వీరలక్ష్మి హృదయ సరస్వతే భూతకారుణ్యలక్ష్మి ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మి సకల గుణగణారంభరే కీర్తిలక్ష్మి శ్రీర్వచ్చస్వమాయుష్యమారోగ్యమావిదా శోభమానం మహీయతే. ధాన్యం ధనం వసుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుషః శతేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ భూనీలా సమేతస్య శ్రీ శ్రీనివాస స్వామినే నమః. సంపూర్ణ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. యజమానస్య మనస్సంకల్ప సిద్ధిరస్తు. వీరేస్తారు.
Thank you.
అయ్యగారి ఆశీర్వాదంతో పాటు
అందరు కొద్దిగా వెనకకి జరగండి ప్లీజ్, కొద్దిగా వెనక జరుగు తమ్ముడు, అందరూ మన వాళ్ళే. అన్న అన్న ఇంకా నేను చెప్తా, మన సార్ మాట్లాడేది ఉంది, కొద్దిగా అమ్మ జరగండి అందరు,
ప్రతి ఒక్కరు కూడా స్టేజ్ దగ్గర నుండి వెళ్లాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా స్టేజ్ దిగాలి.
దయచేసి దయచేసి అందరు.
దయచేసి అందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నామండి. స్టేజ్.